మార్వాడీలను కోటీశ్వరులను చేసిన రహస్యం ఇదే. మార్వాడీలు చేసే రహస్య పూజ విధానం గురించి ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. వీటిని మూటగా కట్టి పూజ గదిలో పెడితే ఇక వద్దు అన్నా సరే డబ్బు వచ్చి పడుతుంది. మార్వాడీలకు లక్ష్మీదేవి ఎందుకు కటాక్షిస్తుంది, వారిని ధనలక్ష్మి ఎందుకు వరిస్తుంది, ఇలాంటి అనుమానాలు చాలామందిలో ఉంటాయి. కానీ ఎవరు బయటపడరు. ముఖ్యంగా మార్వాడీలు లక్ష్మీ అనుగ్రహం పొందడం కోసం విశేషమైన పూజ చేస్తారు. అందులో భాగంగా గుర్రపు నాడను వాళ్ళు బాగా ఉపయోగిస్తారు. వాళ్ళు షాపుల్లో కానీ గృహంలో కానీ గుమ్మానికి పై భాగంలో గుర్రపు నాడ కనబడుతుంది. వారు దాన్ని ఖచ్చితంగా పెడతారు. దానివల్ల నరఘోష, దృష్టి దోషల్లాంటివి ఉండవు. చాలామందికి గుర్రపు నాడా గురించి చాలా సందేహాలు ఉంటాయి. అవి ఏమిటంటే నల్లగుర్రపు నాడను ఉపయోగించాలా లేదా ఎరుపు గుర్రపు నాడను ఉపయోగించాలా అని. అయితే ఏదైనా ఏర్వాలేదు, ఎరుపు గుర్రపు నాడ ఉంటే సరే, నలుపైతే కాస్త విశేషమైందా అని అంటారు. వారు పూజా మందిరంలో 21 గురువిందలను ఎరుపు పట్టు వస్త్రంలో మూటగా కట్టి అమ్మవారికి ఎదురుగా ఈశాన్యంలో పెట్టి అమ్మవారికి ఏ విధంగా అయితే పూజ చేస్తారో అదే విధంగా ఆ గురివిందల మూటకు పూజ చేస్తారు. అమ్మవారికి కుంకుమార్చన, దీపారాధన, నైవేద్యం ఏ విధంగా అయితే సమర్పిస్తామో అదే విధంగా ఆ మూటకు సమర్పించాలి. దీని వలన అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. దీని వలన మా ఇంటికి రావద్దని లక్ష్మీదేవిని అన్నా సరే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ విధంగా వారు ప్రత్యేక పూజ విధానాన్ని అనుసరిస్తారు. కాబట్టి వారికి లక్ష్మీదేవి, ధనలక్ష్మి అనుగ్రహం పరిపూర్ణంగా పొందుతారు. ఇది మార్వాడీల పరమ రహస్యంగా చెప్పబడింది. కాబట్టి ఎవరైనా ఈ మార్వాడీల పూజా విధానాన్ని అనుసరించి ధనలక్ష్మి అనుగ్రహం పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.